చిక్కుడుకాయ తాలింపు అండి ఇది. ముందుగా ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి కొంచెం. అది అలా చటపట అని కాలనిచ్చి ఇప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకోవాలండి. నేను చిక్కుడుకాయలు ముందుగానే ఉడకబెట్టి పెట్టానండి. ఇది చిక్కుడుకాయ తాలింపులో చిన్న చిట్కా ఉందండి. చిట్కా ఏంటంటే మీకు చెప్తాను ఉండండి, చూపిస్తాను. కాలిపోయినాయి. ఇప్పుడు చివరిలో కరివేపాకు వేయాలండి. మీకు చిట్కా అన్నాను కదా, మనం చిక్కుడుకాయలు వేసి నూనెలో వాడకూడదండి ఎక్కువగా. ఇలా తాలింపు చేస్తున్నప్పుడు దాంట్లో టేస్ట్ అనేది తగ్గిపోద్ది. ఇలాగా ఊరికనే ఒకసారికి రెండుసార్లు ఇలా ఇలా కలిపెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉండనిచ్చి, ఎక్కువ ఎక్కువసేపు ఉండకూడదండి, ఉంటే టేస్ట్ బాగుండదండి. చిక్కుడుకాయ తాలింపు టేస్ట్ తగ్గిపోద్దండి. ఇలా వేసాం కదా నూనెలో, వేయగానే కారం వేసేయాలండి. ఇది మనం కొబ్బరి, కొంచెం పుటానాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, వెల్లుల్లి వేసి పట్టింది కారం అండి. ఇది కూడా ఇలా కచ్చా పక్కాగా పట్టాలండి, మరీ మెత్తంగా వేసేయకూడదు. వేసేస్తే అది చూస్తే దానికి బాగా అనిపిస్తుంది. ఇప్పుడు తాలింపులో వేసేయాలండి. వేసేసి ఇలా ఇలా కలిగి పెట్టేసేయాలి. మనం ఇలా వేసాం కాబట్టి పల్లి మీద కారం చూడండి, అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా తగిలి చూసేదానికి కూడా బాగుంటుంది. తినేటప్పుడు స్పైసీగా కూడా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి తాలింపు. ఇంత ఈజీగా రెండు మాటల్లో చేసుకోవచ్చండి. ముందుగా అన్నీ ఉడకబెట్టి పెట్టేసుకుంటే ఈ తాలింపు అంతవరకు నూనెలో ఎక్కువసేపు వాడకూడదండి. చిక్కుడుకాయలు మనం ఊరికినే అలాగా తిరుగుమాతలో వేసుకుని అలా అలా కలిపెట్టి కారం వేసేయాలి. కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై అవనివ్వాలి. ఇంకా ఆపేసేయాలండి. చాలండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.